అందరికీ నమస్కారం అండి. ధ్యానం గురించి కొంత తెలుసుకున్నాం. ఈరోజు మరికొంతగా అనుభ అనుభవాల్ని ఎలా మనం చూడాలి, ధ్యానంలో వచ్చే అనుభవాలు ఎలా ఉంటాయి, వాటి గురించి తెలుసుకుందాం. మన భావోద్వేగాల సమతుల్యత వస్తుంది ధ్యానం చేయడం వల్ల. అంటే మరీ ఎక్కువ రియాక్ట్ అవ్వడం, లేకపోతే అస్సలు రియాక్ట్ అవ్వకపోవడం, దేనికి ప్రతిదానికి ఏడవడం అనేది ఇట్లాంటివన్నీ మనం చూస్తూ ఉంటాం. మన భావోద్వేగాలు అతిగా రియాక్ట్ అవ్వడం ప్రతి విషయానికి, ఇలాంటివన్నీ సమతుల్యంగా మనలో ఉండిపోతాయి అని చెప్తున్నారు. అయితే ధ్యానం అంటే ప్రార్థన, నామం, జపం, స్మరణ ఇవేమీ కాదు. ధ్యానం అంటే చిత్తవృత్తి నిరోధం. శ్వాసనే గురువుగా భావించి చిత్తవృత్తి నిరోధం ద్వారా విశ్వశక్తిని మన లోపలికి తీసుకుంటాం. అంటే మన లోపల ఉన్న ఏదైతే నిక్షిప్తం అయిపోయిందో దాన్ని పూర్తిగా నిరోధించి మన ఆలోచనలన్నీ పూర్తిగా నిర్మూలించి ఆలోచన రహిత స్థితికి చేరుకుంటమే ధ్యానము. అప్పుడే మన విశ్వశక్తిని మన లోపలికి తీసుకోగలం. ధ్యాన అనుభవాలు ఎలా ఉంటాయంటే శరీరం తేలిగ్గా అయిపోవటం, లేతే బరువుగా అవ్వడం. తేలిగ్గా అవ్వడం అంటే స్థూల శరీరం నుంచి బయటికి వస్తామన్నమాట. అంటే విశ్వశక్తిని చాలా ఎక్కువగా తీసుకుని మన లోపలికి ఉన్నప్పుడు శరీరం విపరీతంగా బరువుగా అయిపోతుంది. అంటే ఒక స్పాంజికి తడిపితే ఎలా బరువుగా అవుతుందో అలా మన శరీరంలోకి విశ్వశక్తి ప్ర ప్రవేశించినప్పుడు మన శరీరం బరువెక్కిపోతుంది. అలాగే రెండో దశలో అంటే మన శరీరం తేలిగ్గా అవడం అంటే మన శరీరం నుండి మన సూక్ష్మ శరీరం అనేది బయటికి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అన్ అప్పుడు తేలిగ్గా అయిపోతుంది. మూడో అనుభవంలో ఎలా ఉంటుందంటే రంగులు రంగులు కనపడుతూ ఉంటుంది. అంటే మన మూడవ కన్ను తెరుచుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుందన్నమాట. మొదటి అనుభవం అది. మూడవ కన్ను చాలా దశలు ఉంటాయి. అందులో ఏంటంటే మొదటి దశలో రంగులు రంగులు కనపడడం జరుగుతూ ఉంటుంది. తర్వాత శరీరం అంతా విపరీతంగా నొప్పులు వస్తూ ఉంటాయి. ఎందుకంటే మన అనేక జన్మల నుంచి ఎన్నో కర్మల ద్వారా మన శరీరంలో ఎన్నో భావోద్వేగాలు నిక్షిప్తం అయిపోయి ఎన్నో అంటే మనలో కోపము, అసూయ, ద్వేషం ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా బ్లాక్స్ లాగా ఏర్పడి ప్రాణశక్తి సంచారానికి అడ్డుగా ఉంటాయి. దానివల్ల ఆ ప్రాణశక్తి సంచారం మన ప్రాణశక్తి మన శరీరంలో లోపలికి వెళ్ళినప్పుడు అదక్కడ పెయిన్ అనేది వస్తుందన్నమాట.
ఆ పెయిన్ వచ్చినప్పుడు తట్టుకోలేక లేవకుండా అలాగే గమనిస్తూ కూర్చున్నప్పుడు అక్కడ అది ఓపెన్ అయిపోయి ప్రాణశక్తి అనేది పూర్తిగా విస్తరిస్తూ నాడీమండల శుద్ధి జరుగుతుంది. తర్వాత స్థూల శరీరం నుంచి సూక్ష్మ శరీరం బయటికి వెళ్ళిపోతుంది. ఆ దశలో అప్పుడు ఏమవుతుందంటే మనకి కొండలు, గుట్టలు, ప్రకృతి అంటే మన చైతన్య విస్తృతి జరిగి చైతన్యం దేనికైతే కనెక్ట్ అవుతుందో అవన్నీ కనపడడం మొదలవుతుంది. మన ఫ్రీక్వెన్సీకి తగ్గట్లు ఛానలింగ్ అవుతాం అన్నమాట. మనం అక్కడికి వెళతాం, మన సూక్ష్మ శరీరం వెళ్ళడం జరుగుతుంది. తర్వాత గత జన్మలు కనపడుతూ ఉంటాయి. గతంలో మన జన్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చూసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ మన ధ్యాన అనుభవాల్లో వస్తూ ఉంటాయి. అయితే కొన్ని అనుభవాలు ఎలా ఉంటాయి అంటే మనకి చూడంగానే గురువులు కనిపిస్తూ ఉంటారు, దేవతలు కనిపిస్తూ ఉంటారు. ఇవి ఇవన్నీ ఏంటంటే మనలో మనం ఏ రూపంలో అయితే వాళ్ళని చూస్తామో అది మన మెదడులో నిక్షిప్తమైపోయి ఉన్న ఆ రూపాలే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఒక చైతన్య రూపంలో, ఒక వెలుగు రూపంలో మనకి వారు కనిపించడానికి ఇంకా టైం పడుతుందన్నమాట. మన లోపల ఏవైతే నిక్షిప్తం ఉన్నాయో అవి మాత్రం ఆ రూపాల్లో కనిపిస్తూ ఉంటాయి. శరీరం విపరీతంగా లాగడం, తర్వాత కుదుపులు బాగా ఊగిపోవడం జరుగుతుంది. ఊగిపోవడం అంటే మన శరీరంలో ప్రాణశక్తి తీసుకున్నప్పుడు శరీరం, భౌతిక శరీరం కొంచెం అది స్ట్రాంగ్గా లేనప్పుడు ఊగిపోదు, విపరీతంగా ఊగిపోతుంది అనమాట. ఎందుకలా ఊగిపోతుంది అని అంటే మన సూక్ష్మ శరీరం అనేది అందులోంచి బయటికి రావడానికి ట్రై చేస్తూ ఉంటుంది. మనము భయపడకుండా అలాగే కూర్చున్నప్పుడు మనకి ఆ ధ్యాన అనుభవాన్ని, ఆ అనుభవాన్ని చక్కగా తీసుకోవడం జరుగుతుంది. తర్వాత సూక్ష్మ శరీరయానం కూడా చేస్తూ ఉంటాం. అంటే మన సూక్ష్మ శరీరం బయటికి వచ్చి ఎక్కడికి కావాలంటే అక్కడ వెళ్ళి అక్కడ సంచరించి మళ్ళా మన శరీరంలోకి వస్తూ ఉంటుంది. మనకు కా కొన్ని రోజులు అయిన తర్వాత ఆ సూక్ష్మ శరీరాన్ని ఎక్కడికి కావాలంటే అక్కడ పంపించే శక్తిని కూడా పొందగలుగుతాం. తర్వాత దివ్య ఆనంద స్థితిని పొందగలుగుతాం. తర్వాత గురువులు ఎవరైనా మన చుట్టూ ఉన్న మాస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రజెన్స్ మనకు తెలుస్తూ ఉంటుంది. అంటే సువాసనలు రావడం, తర్వాత వాళ్ళ అనుభూతి చెందడం, మన పక్కన ఎవరో ఉన్నట్టు అనుభూతి చెందడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. విపరీతమైన మురికి వాసనలు వస్తూ ఉంటాయి. అంటే మనలో ఉన్న ఆ కలుషితం అంతా శుద్ధి అయ్యే క్రమంలో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొంతమందికి మురికి వాసనలు, భరించలేని దుర్వాసన వస్తూ ఉంటుంది. అది పక్కనున్న ఎవరు చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికి తెలియదు, కానీ మనకి తెలుస్తూ ఉంటుంది. ఆ వాసన భరించలేక లేచేస్తూ ఉంటాం. అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. తర్వాత సువాసనలు రావడం అంటే గురువులు మన చుట్టూరా ఎవరో ఉన్నట్టు మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఇలా ఎన్నో అనుభవాలు మనం పొందుతూ ఉంటాము. తర్వాత అవుట్ ఆఫ్ బాడీ ఎక్స్పీరియన్స్ అంటే మన శరీరంలోంచి మన బాడీ బయటికి వచ్చేసి మనకే కనిపిస్తూ ఉంటాయి. మన శరీరాన్ని మనమే చూసుకుంటూ ఉంటాం అన్నమాట. అది చూసుకున్న అది చూసుకున్నప్పుడు మనము ఏ భావోద్వేగాల్లో ఉంటామో, అంటే మనం భయపడ్దామంటే మళ్ళా అది లోపలికి వచ్చేస్తుంది. భయపడకుండా దాన్ని అబ్జర్వ్ చేసినప్పుడు అది ఎక్కడికి కావాలంటే అక్కడికి మనకు అనుకూలంగా మా వెళ్ళడం జరుగుతుందనమాట. ఇదొక అనుభవం. ఇలా ఎన్నో అనుభవాల్ని మనం పొందుతూ ఉంటాం ఈ ధ్యానాన్ని ధ్యానంలో. అయితే ఈ ధ్యానం చేయడం వల్ల మనకి మెయిన్గా మన భౌతిక దృక్పథం, చూసే ప్రకృతిని, మన చుట్టూ ఉన్న భౌతిక ప్రపంచాన్ని చూసే విధానం అనేది పూర్తిగా మారిపోతుంది. అంతా మనలోనే ఉంది, ప్రపంచం అంతా బయట ఎక్కడా లేదు అనే విషయాన్ని మనం తెలుసుకోగలుగుతాం. మనలో ఏవైతే ఉన్నాయో అవే మనం పరిస్థితుల రూపంలో, వ్యక్తుల రూపంలో మన జీవితంలోకి వస్తూ ఉంటారు. మనము ఎవరైనా మనల్ని చూసి అసూయపడుతున్నారు, వాళ్ళు ఏడుస్తున్నారు, లేకపోతే వాళ్ళు కోపంగా ఉన్నారు, వాళ్ళు మనల్ని మన మీద కక్ష పెంచుకున్నారు, ఇలా రకరకాలుగా ఎవరినో అనుకుంటూ ఉంటాం. కాకపోతే మన కర్మ సిద్ధాంతం ప్రకారం మన లోపల ఏవైతే ఉన్నాయో అవే మన బయట పరిస్థితుల రూపంలో, అనుభవాల రూపంలో వస్తూ ఉంటాయి. అవి మనం అర్థం చేసుకుని మన లోపల వాటిని మనం ఎప్పుడైతే మార్చుకుంటామో అప్పుడు మనలో ఆ ఎదురుకుండా ఎవరైతే వ్యక్తులు ఉంటారో వారిలో మార్పు రావడం జరుగుతుంది. లేకపోతే మన శక్తి పెరిగి, మన చైతన్యం పెరిగి విస్తరించి వారు మన నుంచి దూరంగా వెళ్ళిపోవడం జరుగుతుంది. అంటే మన ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అయిన వాళ్ళు మాత్రమే మన చుట్టూ ఉంటారు. ఎలాంటి వాళ్ళు ఉన్నారు అనే దాన్ని బట్టి మనము అర్థం చేసుకోవచ్చు మన చుట్టూరా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి ఎలాంటి వాళ్ళు ఉన్నారు, ఎలాంటి అనుభవాలు వస్తున్నాయి, దీన్ని బట్టి మనం మన చైతన్యాన్ని మనం మన ఫ్రీక్వెన్సీని మనం అర్థం చేసుకోగలం. అనవసరమైన భావోద్వేగాలకి మనం లోనయ్యి అనవసరంగా మన శక్తిని మనం కోల్పోతూ ఉంటాము. మన మనస్సు ఎటువైపు తిరిగితే తిప్పితే అటువైపు తిరుగుతూ ఉంటుంది. మన అంతర్ముఖం చేసినప్పుడు, మన మనస్సుని మన పంచేంద్రియాల్ని అంతర్ముఖం చేసినప్పుడు మన బయట వ్యవస్థ అంతా మనకి అర్థమవుతుంది. ఈ ప్రకృతిలో పంచభూతాత్మకమైన ఈ ప్రకృతి మన అంతర్ప్రకృతి ఎలా ఉందో దాన్ని బట్టే నడుస్తూ ఉంటుంది. దాన్ని బట్టే మన సృష్టి కూడా మనకి అర్థం అవడం మొదలవుతుంది. గజ గత జన్మల సంస్కారాలు ఏవైతే ఉన్నాయో, మన పూర్వీకుల నుంచి వచ్చిన సంస్కారాలు ఏవైతే ఉన్నాయో దాన్ని బట్టి మన దృష్టి, మన మనస్సు పనిచేయడం, ఆలోచన పనిచేయడం మొదలవుతుంది. మన కర్మను మార్చుకోవాలి, మన స్థి పరిస్థితులు మార్చుకోవాలి అన్నప్పుడు మన దృక్పథాన్ని మనం మార్చుకోవాలి. దానికి కావలసిన శక్తిని మనం తీసుకోవాలంటే ధ్యానం అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చేసి తీరాల్సిన విషయం. ఓకే ఫ్రెండ్స్, రేపు మరి ఒక కొత్త టాపిక్తో మళ్ళా మీ ముందరికి వస్తాను. Thank you, thank you, thank you.